చాలామందికి Adani ఉదంతం ఇప్పటికీ అర్థం కాలేదు అనేటువంటిది వాస్తవం. ఒక ఆయన నన్ను అడిగాడు, ఈ హిండెన్బర్గ్ నివేదిక బయట పెట్టే రోజున Adani గ్రూప్ సంస్థల ఆస్తులు 17,80,000 కోట్ల రూపాయలు, ఇప్పుడు సగం పడిపోయింది. ఆస్తులు అంతకుముందు కృత్రిమంగా పెరిగాయి అన్నారు, ఇప్పుడు తగ్గిపోయింది. మనకేం పోయింది? వాడి కంపెనీలు, డొల్ల కంపెనీలు, వాడి కంపెనీలు, ఆ షేర్లు, ఆ షేర్ విలువ 1000 రూపాయలు 5,000 చేశాడు. ఇప్పుడు 5,000 మళ్ళీ 1000 రూపాయలు అయింది. మనకేమిటి నష్టం? ఆ షేర్లు అన్నీ కొనుక్కున్నా కూడా డొల్ల కంపెనీలే, మనకేమిటి నష్టం? ఇది అర్థం కాకపోతే అసలు Adani నష్టం అనేటువంటిది ఈ హిండెన్బర్గ్ నివేదిక పేరుతో పక్కకు పోతుంది. నేను చెప్పదలుచుకుంది అది. నేను ఒక కథ మా మాజీ ఎంపీ గారు చెప్పేవాడు, పెతకంశెట్టి అప్పల నరసింహం అని. అంటే కొన్ని కొన్ని అర్థం కావాలంటే కొంత మామూలు విషయాలు మాట్లాడుకుంటే కానీ అర్థం కావు. ఒకడు చేగోడీలు జంతికలు అమ్మే వ్యాపారం పెట్టాడు. ఒకడికి చేగోడీల సంచి ఇచ్చాడు, ఇంకొకటికి జంతికల సంచి ఇచ్చాడు. ఇద్దరికి రోజు కూలి పావలా ఇచ్చాడు. చేగోడీ విలువ పావలా, ఒక్కొక్క చేగోడి ఒక్కొక్క జంతిక పావలా. అమ్ముకు రమ్మన్నాడు. సాయంత్రానికి ఇద్దరు అమ్ముకొచ్చారు. ఇద్దరు సంచులు ఖాళీ, డబ్బులు ఏమన్నాడు. ఇద్దరు చెరో పావలా ఇచ్చారు. వ్యాపారం జరిగిందా అంటే పద్ధతి ప్రకారమే జరిగింది. ఎలా జరిగింది? వీడు పావలా ఇచ్చి వాడి దగ్గర చేగోడి కొన్నాడు, తినేశాడు. వాడు పావలా ఇచ్చి జంతికి కొన్నాడు వీడి దగ్గర, తినేశాడు. అలాగే ఈ పావలా అటు ఆ పావలా ఇటు ఇలా మారి చివరికి చేగోడీలు జంతికలు పోయాయి. ఈ పావలా ఆ పావలా మిగిలింది. ఇప్పుడు ఇందులో వ్యాపారం పద్ధతి ప్రకారం జరిగిందా లేదా? వాళ్ళే మరి పద్ధతి ప్రకారం జరిగినప్పుడు మరి అందులో మోసం ఏంటి? ఇప్పుడు మనకి అంత అందులోనే కనబడుతోంది. వాళ్ళ షేర్లని వాళ్లే కొనుక్కున్నారు, వాళ్లే అమ్మేసుకున్నారు, వాళ్లే దాని రేటు పెంచారు, వాళ్లే వాటిని తాకట్టు పెట్టారు. ఇప్పుడు వాళ్ళకే నష్టం వచ్చింది. గాలి కొట్టిన బెలూను దాన్ని కన్నం పెడితే మొత్తం గాలి తుస్సుమని పోయినట్టు తుస్సుమని పోయింది. ఇప్పుడు మనకేమిటి నష్టం అనేటువంటిది అర్థం కాకపోతే Adani గొడవ ఏదో ఎవరినో మోసం చేసేడేదో అనుకుంటాం. ఇది కరెక్ట్ కాదు. అసలు ఈ sharemarket ఉదంతం, ఈ కుంభకోణం, ఇది పేలిపోవడం అనేటువంటిది ఒక చిన్న భాగం మాత్రమే, పెద్ద భాగం మిగతాది. మనం దాన్ని గమనించకపోతే మన దేశానికి జరుగుతున్న ప్రమాదాన్ని మనం వివరించలేం. మొట్టమొదట అసలు అది అర్థం కావాలంటే ఈ సీక్వెన్స్ ఎలా బయలుదేరిందో మనం చూడాలి. వీళ్ళు మొట్టమొదట వజ్రాల వ్యాపారం చేశారు. Adani వాళ్ళ కుటుంబం వజ్రాల వ్యాపారం చేశారు. వజ్రాల వ్యాపారం చాలామంది చేస్తారు, కానీ Adani వాళ్ళు చేసినప్పుడు ఏంటంటే గవర్నమెంట్ వజ్రాలు ఎగుమతి చేస్తే, అంటే మ్యానుఫ్యాక్చర్డ్ ఆర్నమెంట్స్, అంటే వజ్రాలని ఆభరణాలుగా చేసి ఎగుమతి చేస్తే ఎగుమతి ప్రోత్సాహకాలు ఇచ్చారు, ఇన్సెంటివ్. కాబట్టి ముడి వజ్రాలు దిగుమతి చేసుకుని ఆఫ్రికా నుంచి ఇతర ప్రాంతాల నుంచి వాటిని ఆభరణాల రూపంలో ఎగుమతి చేసినట్టు చూపించి ఆ రాయితీలు పొందొచ్చు. ఇప్పుడు ఒక 10,000 కోట్లు వజ్రాల ఎగుమతి జరిగితే వీడికి ఒక 1000 కోట్లు అందులో రాయితీ రావచ్చు. రాయితీ పొందాలంటే వజ్రాలు ఆభరణాలు చేయాలి, ఎగుమతి చేయాలి. వీళ్ళు ఏం చేశారు, ఈ డొల్ల కంపెనీలని వీటన్నింటిని ఉపయోగించి వజ్రాలు దిగుమతి చేసుకున్నట్టు కాగితాలు పుట్టించారు. వజ్రాలు ఏం దిగుమతి చేయలేదు, ముడి వజ్రాలు. మళ్ళా వజ్రాలు ఆభరణాలు ఎగుమతి చేసినట్టు కాగితాలు పుట్టించారు. రాయితీ గవర్నమెంట్ దగ్గర కొట్టేశారు, 680 కోట్లు కొట్టేశారు. ఇక్కడ మొదలైంది. అంటే ఏమీ లేకుండానే డబ్బులు దోచేయడం, అంతా భ్రమ చూపించి వజ్రాల దిగుమతి భ్రమ, ఆభరణాల ఎగుమతి భ్రమ. వాస్తవం ఏమిటంటే 680 కోట్లు రాయితీ కాజేయడం, అది వాస్తవం. పోయింది ఎవరి డబ్బు అంటే గవర్నమెంట్ ట్యాక్స్ పేయర్స్ money. ఇందులో వీళ్ళకి మంచి తోడు దొంగలు ఎవరంటే ఈ కుంభకోణాల్లో స్పెషలిస్ట్గా ఉన్నటువంటి కేతన్ పరేఖ్ లాంటి వాళ్ళు. వీళ్ళు ఇప్పటికీ వాళ్ళు తోడు దొంగలుగా ఉన్నారు. ఎవరైతే ప్రభుత్వానికి, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి, డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇన్వెస్టిగేషన్స్ వీళ్ళందరికీ దొరకనటువంటి ఫ్యూగిటివ్స్ అంటారు, అంటే పరారీలో ఉన్న నిందితులందరూ వీళ్ళ పార్ట్నర్స్. అంటే పెద్ద దొంగల ముఠాకి గౌతమ్ Adani నాయకుడిగా ఉన్నాడు. అంతేకాదు, ఆ పరారీలో ఉన్న ఒక పెద్ద దొంగ తాలూకా కొడుక్కి, అతని కొడుక్కి తన కూతురునిచ్చి పెళ్లి చేశాడు. అంటే అది మామూలు బాంధవ్యం కాదు, అది బాగా పెనవేసుకుపోయినటువంటి దొంగల బాంధవ్యం ఇది. ఆ తర్వాత ఏంటి వీళ్ళ పద్ధతి, ఓవర్ ఇన్వాయిసింగ్ అంటారు. ఓవర్ ఇన్వాయిసింగ్ అంటే ఇప్పుడు Adani పవర్ గురించి చెప్పారు, సోలార్ పవర్ గురించి. సోలార్ పవర్ రేట్ ఎక్కువ ఎలా చూపిస్తారు? మెషినరీ కొంటారు, కొన్న తర్వాత అది ఇన్స్టాల్ చేసి ఉత్పత్తి చేసిన విద్యుత్ ఖరీదు దాని మీద వాడి మినిమం లాభం వేసుకుని అమ్మాలి. దీనికి రెగ్యులేటరీ అథారిటీ ఉంది. ఎక్కువ రేట్ ఎలా చూపించేస్తాడు? bjp సపోర్టర్లు వాళ్ళు అడిగేది అది. ఇప్పుడు దిగుమతి చేసుకున్నాడు ఎక్విప్మెంట్, అక్కడ పెట్టాడు, పెట్టిన తర్వాత విద్యుత్ ఉత్పత్తి అయింది, అయిన కాస్ట్ దాని మీద మీరు ఎంత ప్రాఫిట్ అలౌ చేస్తే అంత ప్రాఫిట్ వేసుకుని వాడు అమ్ముతున్నాడు కదా, ఇందులో మోసమే ఉంది. ఇది వాళ్ళు అడిగేది. మోసం ఎక్కడుందంటే ఈ దిగుమతి ఒక 3-4 చేతులు మారి ఆ ఎక్విప్మెంట్ వస్తుంది. అంటే అది 100 కోట్లు అంతర్జాతీయ మార్కెట్లో అది 100 కోట్లు ఖరీదు చేసేది అనుకోండి. Adani తాలూకా ఒక దొంగ కంపెనీ దాన్ని 200 కోట్లు కొన్నట్టు చూపిస్తుంది. అది మరొక దొంగ కంపెనీకి 400 కోట్లకు అమ్ముతుంది. మూడో దొంగ కంపెనీ దాన్ని 800 కోట్లకు కొంటుంది. దాన్ని Adani ఇక్కడ సోలార్ కంపెనీకి అమ్ముతాడు. అప్పుడు Adani మనకేం చూపిస్తాడు? 800 కోట్లకు నేను కొన్నానని చూపిస్తాడు. 800 కోట్ల మీద వాడు ఖర్చులన్నీ లెక్కేసుకుని మనకి రేటు చూపిస్తాడు. దీన్ని ఓవర్ ఇన్వాయిసింగ్ అని అంటాం. ఆ రకంగా ఇప్పుడు Adani బొగ్గు, ఇప్పుడు మన బొగ్గు తయారు చే బొగ్గు ఉపయోగించి విద్యుత్ ఉత్పత్తి చేసే మన జెన్కో కంపెనీలు ఇవన్నీ ఉన్నాయి కదా ఇప్పుడు మన రాష్ట్రంలో. ఈ జెన్కో కంపెనీలన్నీ కూడా కనీసం 10% Adani బొగ్గు కొనాలి.
అంటే దాని వాస్తవమైన ఖర్చు కంటే అనేక రెట్లు ఎక్కువ వాడు చూపిస్తాడు. చూపించిన రేటుకి మనం అదానికి డబ్బులు కట్టాలి. అంటే వాడు అక్కడ రూపాయి కొంటాడు, ఇక్కడ 10 రూపాయలకు అమ్ముతాడు. మనం మర్యాదగా 10 రూపాయలు కొనాల్సిందే. ఒకసారి జెన్కో వాడు 10 రూపాయలకు కొన్నాక ఆ కాస్ట్ కలుపుకొని మనకు విద్యుత్తు మనకు అమ్ముతాడు. కాబట్టి ఆ డబ్బులు మనం కట్టాల్సిందే. కాబట్టి Adani ఆస్తులు పెరగడం తగ్గడం, వాటాలు పెరగడం తగ్గడం మెయిన్ పాయింట్ కాదు. ఇక్కడ ఈ under invoicing, over invoicing, extra invoicing దీనిలో జరుగుతున్నటువంటిది ఇది ఒక మోసం. మూడోది ఇందాకల్లా లక్ష్మణరావు గారు, శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు, రాయితీలు విపరీతంగా భూముల్ని చాలా చవకగా ఇవ్వడం. వాడికి చదరపు మీటర్కి రూపాయి చొప్పున ఇస్తే వాడు దాన్ని ఆ భూమిని తీసుకుని మళ్ళా వేరే కంపెనీకి అక్కడే చదరపు మీటరు 14 రూపాయలకి వాడికి అద్దెకిచ్చాడు. దాన్ని ఎలా అలౌ చేస్తారు గవర్నమెంట్? పర్యావరణాన్ని ఉల్లంఘించి ఆ మడ అడవులు ఆ ప్రాంతంలో ఉన్నవన్నింటినీ కూడా వీడు ఆక్రమించి ధ్వంసం చేశాడు. దాన్ని ఎలా అలౌ చేస్తారు అంటే వాటన్నింటి మీద వాడికి ఫైన్లు వేశారు. Adani కంపెనీకి, Adani గ్రూపు ఈ పర్యావరణ విధ్వంసానికి పాల్పడినందుకు కేంద్ర ప్రభుత్వం అప్పుడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ 200 కోట్లు ఎంత వాడికి ఫైన్ వేశారు. మోడీ అధికారంలోకి రాగానే ఆ ఫైన్లన్నీ కూడా రద్దు చేసి పడేశారు. అంటే విపరీతమైన రాయితీలు, ఎక్స్పోర్ట్ రాయితీలను ఏదో రకరకాల పేర్ల మీద వాడికి రాయితీలు ఇచ్చి, అలాగే వాళ్ళు ఎన్ని ఉల్లంఘనలు చేసినా వాటన్నింటినీ కూడా వీళ్ళు అంగీకరించి చేశారు. ఇది మూడోది. ఇంకొకటి ఏంటి, ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్, స్టాక్ మ్యానిపులేషన్. ఈ స్టాక్ మ్యానిపులేషన్లో జరిగే నష్టం ఏమిటి? వాడి కంపెనీల వాటాలు వాడే పెంచి, ఆ పెరిగిన వాటాలు కూడా వాడే కొనుక్కున్నట్టు చూపించి ఆస్తి విలువ ఎంత పెరిగితే మనకు పెద్ద పోయేదేమీ లేదు. కానీ వాడి పెరిగినటువంటి స్టాక్ని బ్యాంకుల్లో, ఫైనాన్స్ కంపెనీల్లో, బాండ్స్లో వాడు తాకట్టు పెట్టాడు. వీటిని పూచీగా చూపించి వాడు బాండ్స్ అమ్మాడు. బాండ్ అమ్మడం అంటే ఏమిటి? అప్పు తీసుకోవడం. ఇప్పుడు గవర్నమెంట్ బాండ్స్ కొన్నామంటారు, కొన్నామంటే అదే సరుకు కాదు. మన గవర్నమెంట్ మన దగ్గర అప్పు తీసుకుంది, దానికి వడ్డీ 10% 8% ఎంత వాడు అనౌన్స్ చేసిన ఆ బాండ్ మీద ఎంత అనౌన్స్ చేసాడో అది ఇస్తాడు. Adani కూడా ఆ రకంగా బాండ్ కొన్నాడు, జనాలకు బాండ్లు అమ్మాడు, జనాల దగ్గర డబ్బు తీసుకున్నాడు. ఈ బాండ్ వాల్యూ దానికి బ్యాకప్ ఏది? ఈ షేరు వాల్యూ పడిపోతే ఇప్పుడు ఆ బాండ్లు మనకి తిరిగి డబ్బులు ఇవ్వాలంటే వాడు చేతులు ఎత్తేస్తాడు. ఎత్తేస్తే అప్పుడు మనం ఎలా తెచ్చుకోవాలి? నా దివాలా ఎత్తానంటాడు, అప్పుడు ఏం చేస్తాం? ఈ బాండ్లు కొన్నవాళ్ళు, ఈ కొన్నవాళ్లలో 34% బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు కొన్నారు. ఇంకో 34% ఫారిన్ ఇన్వెస్టర్స్ కొన్నారు. ప్రైవేట్ వాళ్ళు కొన్నది, వ్యక్తులు కొన్నది చాలా తక్కువ. వాడు హోల్సేల్ మోసాలు చేసాడు ఎక్కువ, మొత్తంగానే కొల్లగొట్టాడు మన. ఇక్కడ వచ్చేసరికి ఈ బాండ్లు ఈ దళ్ళు రైజ్ చేసిన దానిలో విదేశాల డబ్బు కూడా ఉంది. ఇప్పుడు విదేశీ మదుపరులకి ఇప్పుడు ఏమిటి వీడి వ్యవహారం అనేటువంటిది డౌట్ వచ్చి అప్పుడు హిండెన్బర్గ్ రంగంలోకి వచ్చాడు.
ఇప్పుడు మీరు పేకాట ఆడే దగ్గర కూడా రూల్స్ పాటించాలి. పేకాటే తప్పు, కానీ పేకాటలో రూల్స్ పాటించలేదనుకోండి, పేకాట గృహాన్ని నిర్వహించేవాడు మీ మీద చర్య తీసుకుంటాడు. ఇప్పుడు మొత్తం అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి దోపిడీలో Adani రూల్స్ను ఉల్లంఘించాడు. అది హిండెన్బర్గ్ బయట పెట్టింది. నువ్వు రూల్స్ ప్రకారం చేయాలి మోసం తప్ప రూల్స్కి భిన్నంగా చేయకూడదని. మన కన్యాశుల్కం నాటకంలో గురజాడ అప్పారావు గారు ఒక డైలాగ్ చెప్పిస్తాడు ప్రారంభంలోనే, సాందానికైనా నీతి ఉండొద్దా పంతులు గారు అంటుంది మధురవాణి. ఇప్పుడు ఈ Adani అనేవాడికి ఆ నీతి లేదు, అది జరిగేది అదే పని, వ్యభిచారం లాంటిది, అది ఆర్థిక వ్యభిచారం. ఆ వ్యభిచారంలో కూడా Adani నీతి పాటించలేదు, అందుకని హిండెన్బర్గ్ కోపం వచ్చింది. హిండెన్బర్గ్ ఏమి అదేమి ఇది కాదు, వాళ్ళు షార్ట్ సెల్లింగ్ అంటే షార్ట్ టర్మ్లో మారుబేరాలు ఆడతారు, అంటే కొని అమ్మకాలు చేస్తారు చూసారా మారుబేరాలు. ఇక్కడ డబ్బులు వస్తాయంటే గబుక్కుని డబ్బులు పెట్టుబడి పెట్టి కొనేసి మళ్ళీ కొంచెం ఎక్కువ రేటుకి అమ్మేయడం, లేదా చవకగా ఇప్పుడు వచ్చేస్తుంది ఇప్పుడు దాచుకుంటే తర్వాత ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు అనుకున్నప్పుడు ఈ స్పెక్యులేషన్ మార్కెట్ని లోతుగా స్టడీ చేసే ఒక కంపెనీ హిండెన్బర్గ్ సంస్థ. వాడికి అవసరం ఈ పరిశోధనలు అన్నీ చేసి ఏ కంపెనీ షేర్లు ఎలా ఉంటాయనేది. అందుకని వాడు పరిశోధించాడు. పరిశోధించి అంతర్జాతీయ సంస్థలకు వాడు చెప్పింది ఏంటంటే, ఈ Adani మనందరినీ మోసం చేస్తున్నాడు. జనాల్ని మోసం చేస్తే వాళ్ళకి పెద్ద బాధ లేదు, కానీ మొత్తం స్టాక్ మార్కెట్లో జూదం ఆడే వాళ్ళందరినీ వాడు, సహచర జూదరులందరినీ వాడు మోసం చేస్తున్నాడు. అందుకని వాళ్ళందరూ దీనికి అభ్యంతరం పెట్టారు. అందుకని ఆ జూదంలో వాడు షేర్లు పడిపోయాయి. ఆ షేర్లు అయితే పడిపోవచ్చు, కానీ ఇప్పటికే Adani చేతుల్లో విమానాశ్రయాలు ఉన్నాయి, Adani చేతుల్లో ఓడరేవులు ఉన్నాయి, Adani చేతుల్లో భారతదేశంలో ఉన్న సహజ వనరులన్నీ ఉన్నాయి. మీరు గమనించాల్సింది ఏంటంటే Adani నేరుగా ఉత్పత్తి చేసే సరుకు ఏదీ లేదు. మీరు టాటాలు, బిర్లాలు వీళ్ళు ఏవో సరుకులు తయారు చేసి అమ్ముతారు. Adani విమానాశ్రయం తీసుకున్నాడు, విమానాలు నడిపే పని తీసుకోలేదు. విమానాలు నడపాలంటే విమానం కొనాలి, ప్యాసింజర్లకు టికెట్లు అమ్మాలి, ఈ పని అంతా వాడు చేయడు. విమానాశ్రయం తీసుకుంటాడు, విమానాల వాడి దగ్గర అద్దె వసూలు చేస్తాడు. వాడు అద్దె రేటు పెంచగానే విమానాశ్రయంలో, నా విమానాశ్రయంలోనే విమానం ఆగింది కాబట్టి నువ్వు ఇంత డబ్బులు కట్టాలని వాడు రేటు పెంచగానే విమానాల టికెట్ పెరుగుతుంది, అప్పుడు మన మీద పడుతుంది. ఓడరేవులు అంతే, వాడు ఎక్కడ సరుకు తయారు చేయలేదు, ఓడరేవులు తీసుకుంటున్నాడు, రైల్వే క్యారేజీ లైన్లు తీసుకుంటున్నాడు, ఆహార ధాన్యాలు ఉత్పత్తి తీసుకోలేదు, ఆహార ధాన్యాలు నిల్వ చేసే గొడవలు తీసుకుంటున్నాడు. అందుకని సరుకు ఉత్పత్తి కాదు వాడు చేసే దానిలో, సంపద ఉత్పత్తి కాదు, సంపదని కొల్లగొట్టడం ఒకటే ఉంటుంది. దీనికి ప్రభుత్వం పూర్తి ప్రోత్సాహం అండదండలు ఇస్తుంది. ఈ ఇచ్చేదానిలో మోడీ గారే కాదు, jagan గారు కూడా ఉన్నాడు. లేకపోతే గంగవరం పోర్టు, కృష్ణపట్నం పోర్టు ఇవన్నీ ఇచ్చేయడం అనేది జరిగే పని కాదు. భూములు ఇచ్చే పని జరగదు. చిన్న చిన్న జల విద్యుత్ ప్రాజెక్టులు అదానికి ఇచ్చేస్తున్నారు. ఎక్కడైతే పెట్టుబడి పెట్టి, ఖర్చు పెట్టి, మనుషుల్ని పెట్టి ఉత్పత్తి చేయించాలో అలాంటి చోట Adani ఉండడు. ఇన్ని లక్షల కోట్లు ఆస్తులు ఉన్నటువంటి Adani ఇంత వ్యాపారం చేస్తున్నదని చెప్పుకునే Adani సంస్థలో మొత్తం ఉద్యోగులు అంత వేలల్లోనే ఉన్నారు.
టాటా కంపెనీల్లో వాటిలో లక్షల్లో ఉన్నారు. వాటితో పోలిస్తే ఇంకా అనేక రెట్లు ఎక్కువ సంపద ఉన్న వీడి దగ్గర మాత్రం ఉద్యోగులు వేళ్ల మీద లెక్క పెట్టినంత మందే ఉన్నారు. కాబట్టి వీడు చేసేది ఏంటంటే డైరెక్ట్గా కొల్లగొట్టే కార్యక్రమం చేస్తున్నాడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఈ కొల్లగొట్టేటటువంటి ఈ విధానాలను ఎక్స్పోజ్ చేయాలి. దీనికి ప్రభుత్వం ఏ రకంగా పూర్తిగా అండదండలు ఇస్తుంది. ఇప్పుడు గంగవరం పోర్టు, గంగవరం మీకు క్రోనీ క్యాపిటలిజం అంటే ఈందే కాదు, గంగవరం పోర్టు యజమాని కూడా క్రోనీ క్యాపిటలిజమే. గంగవరం పోర్టుకి 1800 ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇచ్చింది. మిగతా పోర్టు నిర్మాణం బాధ్యత అంతా కూడా కంపెనీ యజమాని డివిఎస్ రాజు అనేవాడు తీసుకున్నాడు. ఇది జాయింట్ సెక్టర్. ఆ డివిఎస్ రాజు ఏం చేశాడంటే ఈ 1800 ఎకరాలని బ్యాంకులో తాకట్టు పెట్టాడు. గవర్నమెంట్ భూమిని వాడు తాకట్టు పెట్టాడు. పెట్టి 4 బెర్తులు నిర్మించాడు. బ్యాంకు డబ్బులు అంటే మనవి, ఈ భూమి అంటే మనది, బెర్తులు నిర్మించినవి మన డబ్బులతోటి. ఈ 4 బెర్తుల్ని మళ్ళీ బ్యాంకులో తాకట్టు పెట్టి ఇంకొక 4 బెర్తులు నిర్మించాడు. వాడు జేబులో డబ్బులేమి పెట్టకుండానే గంగవరం పోర్టు మొత్తం నిర్మాణం అయిపోయింది. అందుకని వీడు గట్టిగా బెదిరించగానే వాడు వదిలేశాడు. వాడి డబ్బులు ఏంటి, జనాల డబ్బులు. ఇన్నాళ్ళు వాడు దోచుకున్నాడు, ఇప్పుడు అంతకంటే పెద్దవాడు వచ్చి దోచుకోవడానికి వచ్చాడు. ఇప్పుడు ఒక నక్క తింటోంది ఓ జంతువుని, పులి ఏదో వచ్చింది అనుకోండి, నక్క కణించి పారిపోతుంది, పులి తీసుకుంటుంది. ఇప్పుడు Adani ఆ రకంగా గంగవరం పోర్టు తీసుకున్నాడు. నవయుగ వాళ్ళని బెదిరించి కృష్ణపట్నం పోర్టు తీసుకున్నాడు. కాబట్టి చిన్నవాళ్ల నుంచి పెద్దవాళ్ళు లాక్కుంటున్నాడు. కాబట్టి వాళ్ళలో కూడా కొన్ని ఘర్షణలు వస్తాయి. అయితే ఇందులో ఒక్క విషయం మాత్రం స్పష్టం ఏమిటంటే, మన దేశం ప్రపంచంతో సంబంధం లేకుండా వ్యాపార లావాదేవీలు నడుపుకునే ఐసోలేషన్లో ఉన్న దేశం ఏం కాదు కదా. ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థలో ఒక భాగం. మన దేశంలో విదేశీ పెట్టుబడులు వస్తుంటాయి, మనం కూడా విదేశాల్లో పెడుతుంటాం. ఇప్పుడు Adani గ్రూప్ దాదాపు 30 దేశాల్లో వాడి పెట్టుబడులు, వాడి వ్యాపారాలు, లావాదేవీలు నడుస్తున్నాయి. మన దేశంలో అయితే ఆయన కాయడానికి మోడీ గారు ఉన్నారు, ప్రపంచం మొత్తం మీద ఎవరున్నారు? ఎవరు లేరు కదా. ఆయన ప్రపంచం అంతా ఆయన IMF, world bank కూడా ఆయన కాయవు కదా, ఆయన రూల్స్ పైగా విరుద్ధంగా ఉన్నప్పుడు. అందుకని భారత ప్రభుత్వం మొత్తం ప్రపంచ మదుపరులకు విశ్వాసం కలిగించలేని పక్షంలో భారతదేశంలో విదేశీ పెట్టుబడుల రాక అనేటువంటి తగ్గుతుంది, ఆ ప్రమాదం ఉంది. అది తగ్గితే మనకు విదేశీ మారక ద్రవ్యం సంక్షోభం ఇవన్నీ చాలా వస్తాయి. అందుకని భారతదేశం IMF విశ్వాసాన్ని, వరల్డ్ బ్యాంక్ విశ్వాసాన్ని కేవలం Adani విశ్వాసం ఉంటే సరిపోదు, వాళ్ళ విశ్వాసం పొందాలి, ప్రపంచ మదుపరుల విశ్వాసం పొందాలి. ఇవన్నీ పొందాలంటే ఇక్కడ ఏదో జరగక తప్పదు. మోడీ Adani కాంబినేషన్కి ఒక రకమైన సెట్ బ్యాక్, ఇది పొలిటికల్గా ఒక సెట్ బ్యాక్. అయితే వాడు మోసం చేయొచ్చు, ఏదో విచారణ జరిపోయినని, ఇందులో ఏ నేరం కనబడలేదని ఇలాంటివన్నీ చెప్పి మన మళ్ళీ మభ్య పెట్టచ్చు. మన మభ్య పెడితే మనం మభ్య పడతాం కూడా, మనకి ఇందులో అర్థం కావట్లేదు కాబట్టి. కానీ ప్రపంచ మదుపరులందరూ ఎందుకు మభ్య పడతారు? వాళ్ళే మోసపోరు. కాబట్టి వాళ్ళకి నిజంగా ఇక్కడ యాక్షన్ ఉంది, ఇక్కడ గవర్నమెంట్ నిజంగా ఒక రెగ్యులేటరీ మెకానిజంని ఎఫెక్టివ్గా నడుపుతుంది అనేది ఎస్టాబ్లిష్ చేయకపోతే మాత్రం భవిష్యత్తులో భారతదేశంలో ఇప్పుడున్న ఈ విధానాలు మనుగడ కొనసాగడానికి చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకని ఈ పరిణామాలు పాలక వర్గానికి కూడా ఇబ్బందులు కలిగించేవే.
ఈ ఇబ్బందులు కలిగించే పరిస్థితి ఉంది కాబట్టే కొద్దిగా జంకడం అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు కృష్ణపట్నం జెన్కో విషయంలో గవర్నమెంట్ వెనకడుగు వేసింది అనేది వార్త. ప్రజల ఒత్తిడి, ప్రజల్లో చైతన్యం పెరిగితే అది ఎఫెక్ట్ వస్తుంది. ప్రజలు దేని మీద ఒత్తిడి చేయాలి? షేర్ మార్కెట్లో Adani చేసిన మోసం గురించి కాదు, అది అయిపోయింది, ఆ డొల్లా వ్యవహారం బయటకు వచ్చింది. వీడు ప్రజలకు నిత్యావసరంగా ఉపయోగపడేటువంటి విద్యుత్తు కానీ, లేకపోతే ప్రజల అవసరాలు, రవాణా అవసరాలు తీర్చే ఓడరేవులు, లేకపోతే విమానాశ్రయాలు, మన రోజువారీ ఈ రంగాలు, మన జీవితంతో ముడిపడి ఉన్నటువంటి అన్నింట్లోనూ వాడు చేజిక్కించుకుని వాటిని కృత్రిమంగా వాటి రేట్లు విపరీతంగా పెంచి మన చేత ఎక్కువ డబ్బులు కట్టించే పని చేస్తున్నాడు. ప్రజల్ని కొల్లగొట్టే కార్యక్రమం చేస్తున్నాడు. ప్రజల ఉమ్మడి ఆస్తుల్ని తన సొంత ఆస్తులుగా మార్చుకునే పనిలో ఉన్నాడు. ఇది ఇందులో మేజర్ డేంజర్. కాబట్టి Adani కి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం అనేటువంటి దుర్మార్గానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున మనం ప్రచారం చేయాలి. ఈ ప్రచారం చేసేటప్పుడు వాడి కుంభకోణం అనేది ఒక ఉదంతంగా చెప్పాలంతే. ఎప్పటి నుంచో వాడు చేస్తున్నాడు. 2002 కంటే ముందు నుంచి ఈ వజ్రాల వ్యాపారం దగ్గర నుంచి వాడు దొంగతనం జరుగుతుంది, అది అందరికీ తెలుసును. ఇన్నాళ్ళు జరుగుతున్నది ఇప్పుడు ఒక్కసారి బద్దలైంది. ఎలా ఉందంటే రాజుగారు దేవతా వస్త్రాల కథలాగా. అందరికీ తెలుసు రాజుగారు ఒంటి మీద బట్టలు లేవని. ఆ కుర్రాడు ఓ రాజుగారు బోడిముడ్డుతో తిరుగుతున్నాడు అనగానే అందరూ గొల్లుమన్నారు. ఇప్పుడు ఆ హిండెన్బర్గ్ వాడు చేసింది ఏంటంటే అలాగే చెప్పాడు. అందరికీ తెలిసిన Adani వ్యవహారం, కానీ ఇప్పుడు అది ఆ రకంగా బయటకు వచ్చింది. కానీ మనం దాని చుట్టే, ఆ దేవతావస్త్రం చుట్టే తిరిగితే ఉపయోగం లేదు. నేను చెప్పదలుచుకుంది అది. మనం ప్రచారం చేయాల్సింది ఈ వనరులను ఎలా తాకట్టు పెడుతున్నారు. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాడు తాకట్టు పెట్టబోతున్నారు. ఎంత దుర్మార్గం అంటే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో Adani ఒక బెర్త్ని డెవలప్ చేయడానికి కాంట్రాక్ట్ తీసుకున్నాడు, ఒక బెర్త్ లీజుకు తీసుకున్నాడు. ఆ బెర్త్ని వాడే డెవలప్ చేసి వాడే దాని మీద ఓడరేవులు వ్యాపారం చేసి విశాఖపట్నం పోర్టుకి అద్దె కడతాడు. అది అగ్రిమెంట్. దాన్ని 145 కోట్లకి విశాఖపట్నం పోర్టుకి వాడు చెల్లించాలి. ఆ ఓడరేవుని కాంట్రాక్ట్ తీసుకున్నాడు, దాన్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టాడు, దాన్ని ఓవర్ ఇన్వాయిస్ చేసి 350 కోట్లు అప్పు తీసుకున్నాడు. అక్కడ బెర్త్ కట్టింది లేదు, వాడు వ్యాపారం చేసింది లేదు. 350 కోట్లు కట్టిన తర్వాత వాయిదాలు కట్టమంది బ్యాంకు. కట్టమంటే ఏం చెప్పాడు? నాకు ఇక్కడ బేరాలు లేవు, నష్టాలు వస్తున్నది కాబట్టి నేను ఇప్పుడు కట్టలేకపోతున్నాను. విశాఖపట్నం పోర్టు వాళ్ళు 145 కోట్లు అడిగారు, అలా కాకుండా దాన్ని మాఫీ చేస్తే మీకు నేను అప్పు తీరుస్తానని విశాఖపట్నం పోర్టుకి బ్యాంకులకి ముడిపెట్టేసి వాడు జెండా ఎత్తేసాడు. విశాఖపట్నం పోర్టు వాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో నానా తిప్పలు పడుతున్నారు. చివరికి వాడు దేని దయదలిచి దేనికి ఒప్పుకున్నాడంటే, నేను ఆ ఓడర్ ఆ బెర్త్ మీద నా క్లెయిమ్ను వదిలేస్తున్నాను, మీ ఏడుపోతే మీరు ఏడవండి అన్నాడు. ఇప్పుడు బ్యాంకు వాడు ఏమంటాడు, నేను ఇచ్చిన అప్పు ఎవరు తీరుస్తాడు అంటాడు. నువ్వు మెయిన్ ల్యాండ్ లార్డ్ పోర్టు, నువ్వు వాడు ఎగ్గొట్టిపోతే నువ్వు తీరుస్తావా లేదా అని విశాఖపట్నం పోర్టును వాడు పట్టు కూర్చున్నాడు. ఈ మొత్తం తతంగంలో ఏమైందంటే విశాఖపట్నం ఓడరేవుకు రావాల్సిన వ్యాపారం అంతా ప్రైవేట్ పోర్టు గంగవరం పోర్టుకు వచ్చేసింది. ఇప్పుడు గంగవరం పోర్టును వీడు కాజేశాడు. చూసారా వాడి ప్లాన్ ఎలా ఉంటుందో. ఒక ప్రభుత్వ రంగ పోర్టుని ధ్వంసం చేసి ఒక ప్రైవేట్ పోర్టుని స్వాధీనం చేసుకుని ఇప్పుడు ఆ గంగవరం పోర్టు చేతుల్లో స్టీల్ ప్లాంట్ తాలూకా రవాణా అంతా ఉంది.
స్టీల్ ప్లాంట్ బొగ్గు కానీ, స్టీల్ ప్లాంట్ నుంచి ఉక్కు ఎగుమతి కానీ, విశాఖపట్నానికి HPCL terminal, oil terminal ఆ రవాణా కానీ మొత్తం అంతా గంగవరం దగ్గర ఉంది. గంగవరం వాడు పట్టుకున్నాడు. పట్టుకున్నాక అంటే పేక పట్టుకున్నట్టు, కోడి కాళ్ళు పట్టుకున్నట్టు, బాతు పేక పట్టుకున్నట్టు ఇప్పుడు విశాఖపట్నం పేక పట్టుకున్నాడు Adani. పట్టుకున్నాక స్టీల్ ప్లాంట్ తప్పించుకోగలుగుతుందా? ప్రజా పోరాటం, ప్రజా ఉద్యమాలు లేకపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్నే కాదు, ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరాన్ని, ఇవి కేవలం కృష్ణపట్నం పోర్టు, గంగవరం పోర్టే కాదు, రాబోయే భావనపాడు పోర్టు, ఓడలే వాడు మామూలు చేపలు రేవు, అది కూడా వాడు తీసుకుని ఆస్ట్రేలియా నుంచి వచ్చే బొగ్గుని అక్కడ స్టాక్ చేయడానికి వాడు ప్లాన్లో ఉన్నాడు. ఆస్ట్రేలియాలో వాడి దొంగతనం అంతా కూడా బయటపడింది. ప్రపంచ బ్యాంకులన్నీ తిరస్కరించాయి. మన స్టేట్ బ్యాంక్ నేను అప్పులు ఇవ్వను ముర్రో అంటే మోడీ గారు Adani తాలూకు ఆస్ట్రేలియా బొగ్గు కంపెనీకి నువ్వు అప్పు ఇవ్వాల్సిందే అని మెడలు వంచి దాన్ని అప్పుకు ఒప్పించాడు. ఒప్పించినప్పుడు ఏమైంది, ప్రపంచంలో ఉన్న మిగతా బ్యాంకులన్నీ ఇది పర్యావరణానికి హాని, మేము ఇవ్వం పోమన్నారు. ఆస్ట్రేలియాలో బొగ్గు పుష్కలంగా ఉంది, అందుకని ఆస్ట్రేలియా నుంచి బొగ్గు తెచ్చుకుని ఓవర్ ఇన్వాయిసింగ్లో దాని రేటు 10 రూపాయలు ఉంటే 100 రూపాయలు చేసి ఇక్కడ అమ్ముకోవచ్చు, బ్రహ్మాండంగా లాభాలు తీయొచ్చు అని వాడు ప్లాన్ చేసుకున్నాడు. కానీ అక్కడ పర్యావరణవేత్తలు చాలా గట్టిగా గొడవ పెట్టారు. అక్కడ ఉన్న గ్రేట్ బ్యారియర్ రీఫ్, పగడాల రేవు, అదంతా నాశనం అయిపోతుందని మొత్తం అంత పెద్ద గొడవ జరిగి ఆస్ట్రేలియాలో ప్రభుత్వమే మారింది ఆ గొడవ మీద. మారేసరికి ఆ బ్యాంకులన్నీ వెనక్కి తగ్గాయి. అన్ని బ్యాంకులు వెనక్కి తగ్గేసరికి స్టేట్ బ్యాంక్ కూడా ఆ రుణం ఇవ్వాల్సిన ఒక భారం తప్పిపోయింది. కాబట్టి ఒక ప్రపంచవ్యాపితమైనటువంటి ఆర్థిక వ్యవస్థలోకి వీడు జొరబడి ఇండియాలో నేను చెల్లుబాటు అయ్యాను కాబట్టి ప్రపంచంలో కూడా నేను చెల్లుబాటు అవుతానంటే కుదరదు కదా. అందుకని ఎక్కడో చోట దీనికి బ్రేక్ పడుతుంది. కానీ ఆ బ్రేక్ మాట ఎలాగున్నా ఈ Adani మోడీ కాంబినేషను దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని అన్నింటినీ కూడా వాళ్ళు కాజేసే పనిలో ఉన్నప్పుడు దీనికి ప్రతిఘటన నిర్మించకుండా, ఈ సరళీకరణ విధానాల యొక్క పర్యవసానం ఇది, ఈ ప్రతిఘటన నిర్మించకుండా ఇది సాధ్యం కాదు. అయితే ఒక్క విషయం ఏంటంటే, అన్ని పరాయీకరణ జరిగినట్టే మన మేధావుల బుర్రలు కూడా పరాయీకరణ అయిపోతున్నాయి. సొంతంగా ఆలోచించే శక్తి మన వాళ్ళు కోల్పోతున్నారు. ఇది దేశం మీద దాడి అంటే, Adani అంటే దాన్ని నమ్మిన వాళ్ళు కూడా మేధావులు చాలామంది ఉన్నారు. మన దేశం ఏదో పెరిగిపోతుంది, ఇలా దాడులు జరిగితే మన దేశానికి రావాల్సిన పెట్టుబడులు రావు, ఈ తప్పుడు ప్రచారం, హిండెన్బర్గ్ వాడిది కుట్ర, విదేశీ కుట్ర అని నమ్మినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని మనం దీనికి మేధావులు కాదు కావాల్సింది, దీనికి కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు కావాలి, మామూలుగా ఆలోచించే వాళ్ళు కావాలి. అందుకని మనం ఆ కామన్ సెన్స్ని అప్రోచ్ నుంచే ఈ ఇష్యూని మనం ప్రచారం చేయాలి.
Don't forget to like, subscribe and share the videos.